వీళ్ళపల్లి శంకరన్న గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ గారికి స్వాగతం సుస్వాగతం. వీర్లపల్లి శంకరన్న మరి వారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా విధంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. శాసనసభ్యులు శంకరన్న గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శంకరన్న గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ప్రతాప్ రెడ్డి అన్న గారిని కూడా వేదిక పైకి రావాల్సి పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. డిప్యూటీ పిసిసి మెంబర్ గారు బాబర్ సార్ గారు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ వారి వారి సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. వారిని సీనియర్ నాయకులు
ఉంటున్నాం. అందరూ ఇంచుమించు అందరు గుర్తులు, డాక్టర్లు కానీ పెద్దలు, ఇక్కడ కూర్చున్నంత పెద్దలకి అందరికీ అంతా పరిచయమే, సుపరిచితులే మాకు. ఎల్లకాలం ఎప్పుడు కూడా వాళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటున్నాం. ఈరోజు ప్రత్యేకంగా చందు గారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ టీము అందరూ, విష్ణు గారు కానీ, తర్వాత విశ్వనాథ్ రెడ్డి, తర్వాత మా సోదరుడు, ఈ యొక్క సూచకంలో మన కాంగ్రెస్ పార్టీ ఎంపీగా ఉన్నటువంటి వంశంధర కానీ వంశంధర రెడ్డి గారిని అందరూ కలిసి మీ అందరి దీవెనలు ఉంచి వంశన్న గారిని గెలిపించాలని కోరుచున్నాం. ఇప్పుడు ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీకి జాయిన్ అవుతుందో వారందరికీ welcome చెప్పుకుంటూ గౌతమ్ మల్లేష్ గారు పేర్లు చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
సన్మానం చేస్తారు. దయచేసి అందరూ చప్పట్లతో వారికి స్వాగతించాలి. శాలువతోని శాసనసభ్యులకు సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మాజీ శాసనసభ్యులు కోరుతా ఉన్నాం. దయచేసి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మీరు కొద్దిగా అక్కడ చాలా మంది నిల్చో ఉండొద్దు, పాత్రికేయ మిత్రులు ఉన్నారు కాబట్టి వారికి కూడా మనం గౌరవించవలసిన అవసరం ఉన్నది. కూడా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు మన షాద్నగర్ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మంది జైన్ కాబోతున్నారు. ఒక్కొక్కరు పేరు పిలిచిన వారు వరుసగా వచ్చి అన్నగారిని కలిసి శాలువా కప్పుకోవాలి. ఎందుకంటే అన్నగారు ఎక్కడ పార్లమెంట్ మొత్తం వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు.
అదేవిధంగా చాలా రోజుల నుంచి మన కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా ఉన్నటువంటి చెన్నన్న గారికి కూడా చందులాల్ గారు శాల్వతో సన్మానం. అదేవిధంగా చాలా చాలే ఇక్కడ ఉంటే వారు వెనుక ఉంటే భయం పోతుంది. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని కోరుకుంటున్నాను. ఒకసారి ఇప్పుడు పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళందరూ కూడా సీనియర్ నాయకులు శ్యామ్ సుందర్ రెడ్డి అన్న గారికి పూలతో తెచ్చి శాలువతో సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సీనియర్ నాయకులు బాబర్ అన్న గారికి వారికి కూడా అదేవిధంగా ఎమ్మెల్యే రాజలింగం చారి గారికి మన శాసనసభ్యులు శాలువతో సన్మానం చేస్తున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు కండువతో సన్మానం చేసి పార్టీలకు ఆహ్వానిస్తున్నా ఉన్నారు. వారు కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సార్ ఎరకలి యాదయ్య గారు కార్యక్రమాలని జి కిరణ్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. జమాల్పూర్ శివ, బల్కం కుమార్, తమంద డ్యాస్, జగదీష్, తోట అంజయ్య గారు, తోట అంజయ్య, జమాల్పూర్ శివాజీ, సభావట్ పాండు నాయక్, సభావట్ రాము నాయక్, నాయక్, సభావట్ గోపాల్ నాయక్, మీరు ఎదిరే సుదర్శన్ గౌడ్ గారు, బల్కం కుమార్ గారు, కమ్మరి సురేష్ చారి ఎమ్మెల్యే గారితో కలిసి పార్టీలో పనిచేయాలి అని కోరుతున్నారు కాబట్టి గాంధీనగర్ కాలనీ వారిది. అదేవిధంగా అదేవిధంగా వేణు నాయక్ గారు లేదు.
అదేవిధంగా ఈసారి మరి శ్రీనగర్ కాలనీలో రవి గారికి శాసనసభ్యులు స్వాగతించాలి. శంకరన్న గారు పార్టీ కండువ కప్పి
ఇప్పుడు సోదరుడు గౌతమ్ మల్లేష్ గారు ఎమ్మెల్యే గారికి సన్మానం కోరుచున్నాం.
మాజీ శాసనసభ్యులు ప్రతాప ఒక్కొక్కరుగా సన్మానం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరు స్టేజ్ పైకి రావాలి. ఎందుకంటే పాత్రికేయులు జైన జైన్ అయిన వాళ్ళందరూ కూడా లైన్గా నిలవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈరోజు శ్రీనగర్ కాలనీలో పండుగ వాతావరణంగా ఏర్పడ్డది. ఎందుకు జై కాంగ్రెస్. మన ఓటు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి.